Subscribe to our channel and press the bell icon for the latest updates.
నీ తల నరికినట్టే వాడి తల నరికేస్తా. ఈ.
పవర్ అండ్ పొగరు on the same page. Fire storm లాంటి రేజ్, లెచ్చలు పైన లాక్ చేసే ఫేస్. గరువని తాకితే తన కాసి రేఖ, వేరెవరు గాని తన సుతరు మేక. చిరుత పంజా ఒక్కసారైన మేక, గొరిల్లా లాంటి తన భుజాలు.
భయం అంటే ఏమిటో తెలియని ఒకడొచ్చాడు.
Pawan Kalyan Sujeeth కాంబోలో తెరకెక్కిన ఓజీ అమెరికాలో సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుంది. విడుదలకు 10 రోజుల ముందే 50,000 టికెట్లు అడ్వాన్స్ బుకింగ్లో సేల్ అయినట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న latest gangster drama OG Saaho fame Sujeeth దర్శకత్వం వహించారు. డివివి దానయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో పవన్ సరసన కథానాయికగా ప్రియాంక మోహన్ నటిస్తున్నారు. Bollywood star Emraan Hashmi villain role చేస్తుండగా ప్రకాష్ రాజ్, జగపతి బాబు, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్ కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. పవర్ స్టార్ Pawan Kalyan యువ దర్శకుడు సుజిత్ కాంబినేషన్లో తెరకెక్కిన ఓజీ అమెరికాలో సంచలనాలు నమోదు చేస్తుంది. Power star Pawan Kalyan they call him OG సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ఇప్పటికే ఓవర్సీస్లో రికార్డులు బద్దలు కొడుతోంది. సినిమా విడుదలకు 10 రోజుల ముందే ఓజీ సినిమా 50,000 టికెట్లు అడ్వాన్స్ బుకింగ్లో సేల్ అవ్వడం విశేషం. నార్త్ అమెరికాలో అత్యంత వేగంగా టికెట్స్ అమ్ముడుపోయిన తెలుగు సినిమాగా ఓజీ నిలిచింది. ఈ రికార్డ్స్తో సోషల్ మీడియాలో అభిమానులు హ్యాష్ ట్యాగ్లతో ట్రెండింగ్ చేస్తున్నారు. ఈ మూవీ సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుండగా Pawan Kalyan ఓజీ సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. కేవలం వారం రోజుల్లో సినిమా విడుదల కానుండటంతో మూవీ మేకర్స్ ప్రమోషన్స్ను వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఫ్యాన్స్లో మరింత జోష్ నింపడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఫ్యాన్స్ కోసం వరుస సర్ప్రైజ్లు ఇవ్వాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. ఈ తరుణంలో రేపు కొత్త పాటను రిలీజ్ చేయనున్నారు. అలాగే అఫీషియల్ ట్రైలర్ విడుదలకు కూడా మూవీ టీం సిద్ధమవుతుంది. తాజాగా సోషల్ మీడియాలో మరో అప్డేట్ హాట్ టాపిక్గా మారింది. సెప్టెంబర్ 20న విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నారని సమాచారం. ఈ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యే అవకాశం ఉందని టాక్. ఇది నిజమైతే పవన్, చిరు అభిమానులకు పండగే. ఈ నెల 18న ట్రైలర్ రిలీజ్ చేస్తారనే ప్రచారం సాగుతుండగా 19 నుంచి తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కానున్నట్లు సమాచారం. ఓజీ టీం తాజాగా షూటింగ్ పూర్తి చేసిన సందర్భంగా ఒక ఫోటోను షేర్ చేసింది. మా కష్టానికి ఫలితం సెప్టెంబర్ 25 నుంచి బ్లాక్ బస్టర్ రూపంలో రానుంది అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో సినిమాపై హైప్ మరింత పెరిగింది.
మరోవైపు ఓజీ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. హైదరాబాద్లోని ఓ స్టూడియోలో pawan kalyan dubbing వర్క్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ఒజాస్ గంభీర్గా పవన్ డైలాగ్స్ గూస్ బంప్స్ తెప్పించడం ఖాయమంటూ మూవీ టీం చెప్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఓజీనే ట్రెండ్ కొనసాగుతుంది. మొత్తానికి ఓజీ సినిమాపై ఎక్కడ లేని హైప్స్ క్రియేట్ అయ్యాయి.